హలో అండి, నేను ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్కి ఒక ఐటెం చూపిస్తాను. వీటిని గుర్రపు శనగలు అంటారు. ఇవి తింటే గుర్రంలాగా పరిగెడతారంట. అయితే వీటిని ముందుగా నానబెట్టుకోవాలన్నమాట. నేను ఈవినింగ్ కోసం చేశాను ఇది చాటు. అయితే మార్నింగే నానబెట్టేసేసుకున్నాను వీటిని. ఇలా వేసుకొని వీటిని నానబెట్టేసేయాలి మార్నింగే. తర్వాత ఇలా మొత్తం నానిపోయి ఉంటాయన్నమాట ఇవి. తర్వాత వీటిని కుక్కర్లో వేసి ఉడకపెట్టుకోవాలి. ఇవి చాలా హెల్దీ అండి. పిల్లలకు రోజు ఒక కప్పు బాయిల్డ్ శనగలు ఇవ్వాలి మార్నింగ్. చాలా హెల్దీ అన్నమాట ఇవి. కాల్షియం తొందరగా ఫామ్ అవుతుంది పిల్లలకు కూడా. పాలు తాగితే ఎంత కాల్షియం వస్తుందో వీటి నుంచి కూడా అంతే వస్తుందంట. బోన్స్ కూడా చాలా గట్టిగా అవుతాయి. పిల్లలకు చాలా హెల్దీ అనే చెప్పొచ్చు మనము. వీటిని ఇలాగే ఇస్తే తినరు కదా, అందుకే మనం కొద్దిగా కొంచెం మంచిగా చాట్ లాగా తయారు చేసి ఇస్తే తింటారండి ఇష్టంగా. ఇలా శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను నేను. సాల్ట్ వేసుకొని కుక్కర్ పెట్టేసేసేయాలి. ఇలా కుక్కర్ పెట్టేసుకోవాలి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది మనకు. ఇలా అయిపోయిందండి. ఎయిర్ మొత్తం తీసేయాలన్నమాట. చూడండి, శనగలన్నీ ఉడికిపోయాయి మనకు. ఇలా చూడాలి ఒకటి పట్టుకొని శనగలు ఉడికాయా లేదా అనేది. శనగలు ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం చాట్ ప్రిపేర్ చేసుకుందాము. బాండ్లీ పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువగా పట్టదనమాట. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, తర్వాత ఇంగువ, అలాగే కొద్దిగా పసుపు. పసుపు వేస్తే కలర్ బాగా వస్తుంది, అందుకే కొద్దిగా వేసాను నేను. తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా శనగలు, అవి వేసేసుకుంటున్నాను. వాటర్ తీసేయాలి. తీసి ఇలా బాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. చాలా తొందరగా అవుతుందండి ఇది, 5 మినిట్స్లో అయిపోతుంది. ఈవినింగ్స్ స్నాక్స్కి ఇవ్వచ్చు పిల్లలకు చేసి. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. మనకు టేస్ట్కు సరిపోయినంతగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిర్చి పౌడర్ కూడా వేసుకుంటున్నాను.
ఇలా మిర్చి పౌడర్, తర్వాత ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ఇలా వేసుకుని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. చాలా ఈజీ అండి ఇది. శనగలు బాయిల్ చేసుకోవడం అంతే. ఇలా ఈవినింగ్ పిల్లలకు చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్కు ఒక నిమ్మకాయ పిండేసుకుంటే అయిపోతుంది. చాట్ రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. అంతే అండి. మీకు కాన నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.